నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఇండ్లను కూల్చేస్తే మాకు చావొకటే దిక్కు, అందరం కలిసి చచ్చిపోతాం. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా ఉత్సాహాలు జరుపుకున్న బీసీ సంఘాలు. అనుమతులు ఒకటి, నిర్మాణాలు మరొకటి. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యంపై బీజేపీ నాయకుడు టి రవీందర్ రెడ్డి ఆగ్రహం. సైబరాబాద్ ట్రాఫిక్ జీహెచ్ఎంసీ సమన్వయ సమావేశంలో IT corridor traffic పరిష్కారాలపై చర్చ. రాష్ట్ర స్థాయి క్రీడలకు పటాన్చెరు పట్టణం మరోసారి వేదికగా నిలవనుంది. పటాన్చెరు డివిజన్ పరిధిలోని మైత్రి మైదానం వేదికగా నవంబర్ 27 నుంచి 30వ తేదీ వరకు 3 రోజుల పాటు 44వ తెలంగాణ అండర్ 14 ఖోఖో బాల బాలికల అంతర్ జిల్లాల ఛాంపియన్షిప్ 2025 పోటీలు జరగనున్నాయి. పటాన్చెరు గూడెం మహిపాల్ రెడ్డి సౌజన్యంతో ఖోఖో అసోసియేషన్ ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో క్రీడా పోటీలు జరగనున్నాయి. ఈ మేరకు గురువారం ఉదయం పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మైత్రి మైదానంలో క్రీడల ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు. 33 జిల్లాల నుంచి తరలివచ్చే క్రీడాకారులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వసతి సదుపాయాలతో పాటు అల్పాహారం, భోజనం సదుపాయాలు సొంత నిధులతో ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గాన్ని క్రీడలకు కేంద్రంగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. ఏడాది పొడవునా వివిధ క్రీడల్లో రాష్ట్ర, జాతీయ పోటీలకు పటాన్చెరు మైత్రి మైదానానికి వేదికగా నిలుపుతున్నామని తెలిపారు. ఖోఖో క్రీడకు మరింత ప్రాచుర్యం అందేలా రాష్ట్ర స్థాయి పోటీలు దోహదపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా ఆందోల్ నియోజకవర్గం మునిపల్లి మండల గ్రామంలోని బుధవారం రోజున కంపోల్ గ్రామంలోని బెల్ట్ షాపులు అయిన పెద్దాపురం రాజు, అదేవిధంగా మన్నె నవీన్లపై కేసు నమోదు చేయబడింది. మునిపల్లి మండలంలోని బెల్ట్ షాప్ వాళ్లకు సూచన ప్రకారంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్ అయ్యేంత వరకు ఎవరు కూడా బెల్ట్ షాప్ నడపవద్దు. ఒకవేళ నడిపినచో కేసు నమోదు చేసి అదేవిధంగా ఎంఆర్ఓ మున్సిపల్ వారి ముందు బైడ్ ఓవర్ చేయబడుతుంది. అందుకని మునిపల్లి మండలంలో ఆయా గ్రామాల్లో కూడా ఏ గ్రామాల్లో కూడా బెల్ట్ షాపులు కూడా నూతన ఎలక్షన్ అయ్యేంత వరకు ఎవరు నడపకూడదని మునిపల్లి ఎస్ఐ రాజేష్ నాయక్ అన్నారు. ఒకవేళ నడిపినచో బెల్ట్ షాపులు దొరికిన వెంటనే నాన్ బెయిల్ కింద అరెస్టు చేసి కేసు నమోదు చేసి ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్, క్రైమ్ డిపార్ట్మెంట్ కింద కేసు నమోదు చేస్తామని కొండపల్లి పిఎస్ఎస్ఐ రాజేష్ నాయక్ హెచ్చరించారు.
తెలంగాణ జాగృతి అధినేత కల్వకుంట్ల కవిత నిన్న శుభకార్యానికి వెళ్లటానికి ధరించిన చీర ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. తెలుపు చీర, ఎరుపు, ఆకుపచ్చ రంగు డిజైన్ బార్డర్ లైన్తో ఆ చీర ఉండటమే ఇక్కడ ప్రధాన అంశం. కవిత క్రమంగా కాంగ్రెస్ పార్టీకి దగ్గరవుతున్నారు అని ఈ మధ్య గులాబీ నేతలు సహా రాజకీయ వర్గాలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పలువురు గులాబీ పార్టీ ప్రముఖ నేతలైతే ఆమె ముఖ్యమంత్రి రేవంత్తో చేతులు కలిపి బీఆర్ఎస్ పార్టీపై దుష్ప్రచారం చేస్తుందని కూడా మండిపడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కవిత ధరించిన చీరపై అందరిలో కాస్త ఆసక్తి నెలకొంది. ఆమె కాంగ్రెస్ పార్టీ కండువాలను పోలిన రీతిలో డిజైన్ చేసిన చీరను ధరించారని, ఆమె కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలుస్తున్నారని చెప్పడానికి ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలని గులాబీ పార్టీ మద్దతుదారులు సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు. ఉప ముఖ్యమంత్రి కుమారుడి ఎంగేజ్మెంట్ ఫంక్షన్ కూడా ఇదే చీర ధరించి వెళ్లారని, కావాలని ఇలా ఆమె చేస్తూ అందరినీ తప్పుదోవ పట్టిస్తున్నారని కారు పార్టీ అభిమానులు విమర్శలు గుప్పిస్తున్నారు. నోరు అదుపు చేసుకోలేని వారు సీఎంలు, డిప్యూటీ సీఎంలు అవుతారంటూ పవన్ కళ్యాణ్పై బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి విమర్శలు చేశారు. దీనికి కారణం కోనసీమ పచ్చదనం, కొబ్బరి చెట్ల తలలు వాలిపోతుండటంపై పవన్ చేసిన వ్యాఖ్యలు. రాష్ట్ర విభజనకు కోనసీమ పచ్చదనం కూడా ఓ కారణమని, నరుడి దృష్టికి నల్లరాయి కూడా బద్దలైపోతుంది, కోనసీమ కొబ్బరి చెట్లు కూడా అదే జరిగిందని అన్నారు. ఈ మాటలు తెలంగాణను కించపరిచినట్లు ఉన్నాయని జగదీష్ రెడ్డి స్పందించారు. ఇక్కడ నుంచి ఎవరైనా అక్కడికి వెళ్లి దిష్టి పెట్టారా అని జగదీష్ రెడ్డి ప్రశ్నించారు. అక్కడి నుంచి భారీ సంఖ్యలో హైదరాబాద్కు వస్తున్నందున వారి దిష్టి మనపై పడుతుందన్నారు. అలాంటి వారు తమ నాలుకను అదుపులో ఉంచుకోవటం నేర్చుకోకుండానే డిప్యూటీ సీఎం అవుతున్నారని విమర్శించారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై తెలంగాణ వాదులు కూడా విమర్శలు చేస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఉద్దేశం తెలంగాణ ప్రజల్ని కించపరచడం కాదని, దిష్టి తగిలిందని చెప్పటం మాత్రమేనని జనసేన వర్గాలు చెబుతున్నాయి. రాజకీయ నేతలు ఏం మాట్లాడినా ఒక్కోసారి వివాదాస్పదమవుతూ ఉంటాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ లాంటి సెలబ్రిటీ రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆయన మాట్లాడే మాటలకు ఎన్నో అర్థాలు తీస్తుంటారు. అలాగే పవన్ కళ్యాణ్ మాటలకు ఎప్పుడూ రకరకాల అర్థాలు తీస్తూనే ఉంటారు. ఈసారి పవన్ కళ్యాణ్ మరింత ఎక్కువగా తెలంగాణలో టార్గెట్ అవుతున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి ఎన్నికైన ఎమ్మెల్యే నవీన్ యాదవ్ బుధవారం 26 నవంబర్న స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఛాంబర్లో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు, జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, మంత్రులు శ్రీధర్ బాబు, అజహరుద్దీన్, నవీన్ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే నవీన్ యాదవ్ నియోజకవర్గ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. అభివృద్ధిని ప్రజల సూచనలతో ముందుకు తీసుకెళ్తానని, ముఖ్యంగా పేదల దగ్గరకు చేరి సేవ చేస్తానని హామీ ఇచ్చారు. ప్రమాణ స్వీకారం అనంతరం అసెంబ్లీ నుంచి గాంధీ భవన్ వరకు జరిగిన ఊరేగింపులో బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్ బృందం, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఆర్కే సాయన్న ముదిరాజ్, సర్పంచులు సంఘం అధ్యక్షుడు భూమన్న యాదవ్ తదితరులు శుభాకాంక్షలు తెలియజేశారు. సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు జీహెచ్ఎంసీ శేరిలింగంపల్లి చార్మినార్ జోన్ల సంయుక్త సమన్వయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో joint CP traffic doctor Gajarao Bhupal, GHMC zone commissioner Hemant Bhorkade, JCB Prashanti, engineering శాఖ అధికారులు పాల్గొన్నారు. IT కారిడార్లో ట్రాఫిక్ ఇబ్బందులు, పాదచారుల భద్రత, నీటి ముంపు సమస్యలు, రోడ్ల అభివృద్ధి, సిగ్నల్ వ్యవస్థల మెరుగుదల వంటి కీలక అంశాలపై విస్తృతంగా చర్చించారు. ప్రధాన జంక్షన్ల వద్ద అండర్ పాస్లు, ఫ్లైఓవర్లు, స్కై వాక్లు, ఫుట్పాత్లు నిర్మించడం, పెండింగ్ రోడ్డు పనులను వేగవంతం చేయడం, డ్రైనేజీ వ్యవస్థను బలోపేతం చేయాలని అధికారులు సూచించారు. పాదచారులు, ద్విచక్ర వాహనదారుల భద్రత కోసం ప్రత్యేక సర్వీస్ రోడ్లు, రక్షిత క్రాసింగ్ ఏర్పాటు చేయాల్సిన అవసరాన్ని సమావేశం గుర్తించింది. రాబోయే కేఎన్ఆర్ ప్రాజెక్టులు, ఐఐటి జంక్షన్ ట్రాఫిక్పై చూపే ప్రభావాన్ని ముందుగా అంచనా వేసి ప్రత్యామ్నాయ మార్గాలు సిద్ధం చేయాలని నిర్ణయించారు. ఈ సమావేశంలో Madhapur traffic DCP Sai Manohar, Medchal traffic DCP Ranjan Ratan Kumar, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, జీహెచ్ఎంసీ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఎంఆర్ఓ సర్వే చేయకుండానే ఇల్లు కూలగొడితే మేం ఏం చేయాలి? మా తాతల కాలం నాటి భూమిలో ఇల్లు కట్టుకుంటే ఇప్పుడొచ్చి ఎఫ్టీఎల్లో ఉందని ఇల్లు కూలగొట్టారు. ప్రభుత్వానికి అన్ని ట్యాక్స్లు కట్టాం, ఇప్పుడొచ్చి ఇల్లు కూలగొట్టారు. ఆడపిల్లను కూడా చూడకుండా రోడ్ల మీదకు లాగి వదిలేస్తున్నారు. సున్నం చెరువు హైడ్రా అధికారులు ప్రభుత్వంపై మండిపడుతున్నారు.
ఉన్న ఇల్లు ఇది ఒక్కటే, ఇది కూడా తీసుకుంటా అంటే ఇక మేము ఏడుండాలి, రోడ్డు మీద పోయి పడాలా?
ఉమ్. ఉమ్.
చెప్పురు. అట్లా అట్లా ఎవరిదన్నా సావు చూడాలంటే మరి చెప్పురు, మేము అందరం కలిసి చచ్చిపోతాం.
ఉమ్. ప్రభుత్వం అంటుండు.
పేద ప్రజలు పేద ప్రజలు అంటే ఏడ చూస్తున్నాడు పేద ప్రజలని?
ఆ.
చూడాలి కదా. మరి పేదలను చూస్తా, అది చేస్తా, ఇది చేస్తా అన్నప్పుడు మరి ఏది? మరి ఇదేనా పేదల ప్రజలు?
ఉమ్. ఉమ్.
ఇదేనా గులగొట్టడం?
ఉమ్. ఆ.
సో ఇక్కడ ఫెన్సింగ్ వేసారు కదా, సో మేము ఫెన్సింగ్ వేసారు కాబట్టి మేము ఫెన్సింగ్ వేసిన తర్వాతనే ఇల్లు కట్టినాం, దాని ముందేం కట్టలేదు.
ఆ.
సో అక్కడి వరకే కాబట్టి మేము ఇక్కడ ఇల్లులు కట్టుకున్నాం. ఇప్పుడు వచ్చి కూల్చేస్తా అంటే మేము ఏం చేస్తాం సార్? ఎక్కడ పోతాం?
ఉమ్.
బయట వెళ్ళి బతకాలన్నా మాతో కాదు.
ఉమ్.
ఎంఆర్ఓ సర్వే చేయకుండానే వాళ్ళు వచ్చి గుల్లగొడితే మేము ఏం చేయాలి?
ఉమ్.
3 డేస్ నుంచి బయటనే ఉంటున్నాం, బయటనే తింటున్నాం, బయటనే ఉంటున్నాం.
ఉమ్.
ఏం చేస్తాం సార్? మేము కూడా ఈ రోడ్డు పైన పడ్డట్టు అయ్యింది కదా మాకు కూడా.
ఆ.
బయట పోయి బతకలేము, రెంట్లు ఎట్లున్నాయి సార్?
ఉమ్.
ఇంకేం చేస్తాం?
ఉమ్.
ఒక్క ఇల్లు ఉంది.
ఇది కూడా మేము
ఇది కూడా పొలాలే సార్. ఇవి పొలాలలో మేము కట్టుకున్నాం, మా జాగా ఇది, మా తాత వాళ్ళు మాకు ఇచ్చిర్రు, మేము కట్టుకున్నాం. FTL అని చెప్తున్నారు వీళ్ళు.
సరే, ఉన్నొక్క ఇల్లు పోయిందమ్మా, పరిస్థితి ఏంది ఇప్పుడు? ఎట్లా మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంది, మీ పరిస్థితి ఏంది? ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి అసలు?
మా
ఏం చెప్తామంటే పేదలను చూస్తాం, పేదలకు అది ఇస్తాం ఇది ఇస్తాం అని అంటాడు, కానీ ఏమీ చేయలేదు సార్ మాకు. ఇప్పుడు మాకు దళితులను చేస్తాం చేస్తాం అన్నాడు. ఇప్పుడు పేదలకైతే పేదలు హైడ్రా అని చెప్పి గుల్ల కొట్టేస్తుంది. ఇప్పుడు మేము ఏం చేయాలి చెప్పుర్రి? రోడ్ పైన పడ్డట్టు అయింది. మేము ఏడ పోయి ఉండాలి? మాకు వేరే దారి చూపిస్తాడా చెప్పుర్రి? వేరే నన్ను ఇచ్చి మాకు ఇది గుల్ల కొట్టేస్తాడే గుల్ల కొట్టుకోమన్నారు, మేము ఇచ్చేస్తాం.
పోనీ వేరే ఇది
మాకు వేరే జాగ ఇవ్వకుండా నష్టపరిహారం ఇవ్వకుండా మీరు డైరెక్ట్ గుల్ల కొట్టేస్తా అంటే ఎట్లా గుల్ల కొట్టేస్తాం మేము?
మాకు వేరే
అందుకని అడ్డుకున్నాం మేము. అంతే సార్, మా ఇల్లు మాకు కావాలంతే, అంతకుమించి మేము ఏం చెప్పం.
ప్రతిదీ కడుతున్నాం కదా, వాటర్
ఉంటా.
ఎవరు వచ్చినా మాట్లాడతాం.
బిల్లు, ట్యాక్స్ ఇవన్నీ మా డాడీ వాళ్ళు కట్టకముందే మేము ఇట్లున్నామా? అన్నీ కడుతున్నాం, ట్యాక్సులు కడుతున్నాం, హౌస్ నంబర్లు ఉన్నాయి. పోనీ ఏవి లేవు, హౌస్ నంబర్లు లేవు, ట్యాక్సులు లేవు, ఏం కడతలేదు మీరు, అందుకే గుల్ల కొడుతున్నాం అంటే అప్పుడు గుల్ల కొట్టుకొని సార్ అని చెప్తుండే. అన్నీ కడుతున్నాం, అన్నీ చేస్తున్నాం, ఇంకేంది?
అన్ని ట్యాక్సీలు ఇట్లా అన్నీ తీసుకుంటున్నారు మళ్ళీ.
అన్నీ తీసుకున్నారు.
అన్నీ తీసుకుంటారు, మళ్ళీ తీసుకునే కాడికి గుంజుతున్నారు, మళ్ళీ ఇట్లా గుల్ల కొట్టడానికి వస్తారు. మొగలు అంటే ఎట్లనే ఉంటారు సార్, ఆడపిల్లలం సార్, ఎట్లుంటాం చెప్పండి సార్, ఎట్లుంటాం మేము? పోనీ చిన్న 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 పిల్లలు మేము మరి తీసుకొచ్చినట్టు అయింది కదా సార్.
ఆడపిల్లల్ని రోడ్డు మీద తీసుకొచ్చారు.
ఇప్పుడు ఆడపిల్లని రోడ్డు మీదకి తీసుకొచ్చినట్టు అయింది. మీకు ఏం మంచిగా అనిపిస్తుంది? మేము ఇప్పుడు రోడ్ల మీద వండుకుంటున్నాం, రోడ్ల మీద ఉంటున్నాం, రోడ్ల మీద తింటున్నాం.
మొత్తం కనీసం వేరే ఇల్లు కూడా లేదు అయితే మీకు.
వేరే ఇల్లు కూడా లేదు. ఉంటే ఇప్పుడు దీనికోసం ఇంత కొట్లాడకపోతుండే మేము. ఉంటే అదే ఇల్లు వేరే ఇల్లు ఉండుంటే అయితే మేము ఆడికే పోతుండే, పోతే పోయింది అనుకుని ఉంటుండే మేము. అట్లా మాకు ఇది ఒకటే కదా ఉంది.
ఇప్పుడు మీ చదువు.
బొల్లారం మున్సిపల్ పరిధిలో అక్రమ నిర్మాణాలు రోజు రోజుకు విస్తరిస్తూ మున్సిపల్ పాలనను ప్రశ్నార్థకం చేస్తున్నాయని బీజేపీ సీనియర్ నాయకులు టి రవీందర్ రెడ్డి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తీసుకున్న భవన అనుమతులు ఒకటైతే నిర్మాణాలు పూర్తిగా వేరే స్థాయిలో సాగుతున్నాయని ఆరోపించారు. శక్తి ఎన్క్లేవ్ కాలనీలో ఒక నిర్మాణదారుడు G+2 అనుమతులు పొందినప్పటికీ అతడు నిర్బంధం లేకుండా G+3 నిర్మాణం చేపట్టడమే కాకుండా పైభాగంలో అదనంగా పెంట్ హౌస్ నిర్మించాడని వెల్లడించారు. ఈ అన్యాయంపై పలుమార్లు మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఇప్పటికీ ఎలాంటి చర్యలు చేపట్టలేదని తెలిపారు. బొల్లారం మున్సిపాలిటీ మొత్తం పరిధిలో ఇలాంటి అక్రమ నిర్మాణాలు పదుల సంఖ్యలో కొనసాగుతున్నాయని, వాటి వలన మున్సిపల్ ఆదాయానికి భారీగా నష్టం వాటిల్లుతోందని టి రవీందర్ రెడ్డి ఆరోపించారు. భవన అనుమతులపై కఠినంగా పర్యవేక్షణ లేకపోవటం వలన బాధ్యతారాహిత్యంగా పెరిగి ప్రజా ప్రయోజనాలు దెబ్బతింటున్నాయని పేర్కొన్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు మేల్కొని జరుగుతున్న అక్రమ నిర్మాణాలన్నింటిపై తక్షణ చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. నగర అభివృద్ధి, ప్రజల భద్రత కోసం అక్రమ నిర్మాణాలను కట్టడి చేయటం అత్యవసరమని స్పష్టం చేశారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఇండ్లను కూల్చేస్తే మాకు చావు ఒకటే దిక్కు, అందరం కలిసి చచ్చిపోతాం. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా ఉత్సాహాలు జరుపుకున్న బీసీ సంఘాలు. అనుమతులు ఒకటి, నిర్మాణాలు మరొకటి, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యంపై బీజేపీ నాయకుడు టి రవీందర్ రెడ్డి ఆగ్రహం. సైబరాబాద్ ట్రాఫిక్ జీహెచ్ఎంసీ సమన్వయ సమావేశంలో IT corridor traffic పరిష్కారాలపై చర్చ.